హాయ్ అండి all, welcome to my channel. ఇవాళ మన ఇంటి స్పెషల్ ఏంటో తెలుసా? దోసకాయ ఆలుగడ్డ విత్ మ్యాంగో. రెండు వెరైటీ కాంబినేషన్కి కావాల్సిన పదార్థాలు అలానే ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఇలాగ కూరగాయలన్నింటినీ కట్ చేసి పెట్టుకోవాలి. ఏవైతే దోసకాయ, ఆలుగడ్డ, ఉల్లిగడ్డ, అలానే మనకి పచ్చిమిర్చి. సో అలా కట్ చేసుకున్నాక పొయ్యి మీద బాండి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. మనం ఆయిల్ కూడా తగినంత కొంచెం వేసుకోండి. సో వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కినాక, అంటే వేగిన ఆయిల్ కాగినాక మనం పోపు దినుసులు అన్నిటినీ ఒకసారి వేసేసాం ఇక్కడ. అదేనండి, ఇది మా నాన్నమ్మగారి చేతి వంట, చూడేసేయండి. సో ఇలా పోపులు వేసేసినాక మనం ఆనియన్స్ అవి కట్ చేసి పెట్టుకున్నాం కూడా, అవి కూడా వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ చూపిస్తున్నాను చూడండి, మనం ఇట్లా ఆనియన్ అండ్ పచ్చిమిర్చి అవి కూడా వేసుకోండి. వీడియోలో ఏమైనా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వస్తే ఏమనుకోమాకండి. సో ఇట్లాగా మనం ఇవన్నీ కూడా ఆనియన్స్ వేసేసినాక ఒకసారి తిప్పుకోవాలి, I mean mix చేసుకోవాలి, కలుపుకోవాలి. సో మిక్స్ చేసిన తర్వాత ఇవి మనం ఏవైతే ఆలుగడ్డ అలానే ఇవి ఉన్నాయి కదా దోసకాయలు, అవన్నీ కూడా కోసినవి వేసేసుకోవాలి. సో మనం ఇక్కడ చూపిస్తున్నాం చూడండి, ఇట్లా వేసేసినాక మంచిగా మిక్స్ చేసుకోవాలి, అంటే కలుపుకోవాలి. సో మా చాక కూడా అరుస్తున్నాడు, ఏమనుకోమాకండి. సో అలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల తర్వాత మనం పసుపు కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి, పసుపు ఉప్పు. సో ఇలా ఉప్పు పసుపు వేసేసినాక మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనం ఇక్కడ చూపిస్తున్న ఉప్పు కూడా ఒక టీ స్పూన్, అంటే మీరు తగినంత వేసుకోండి. నేను ఇక్కడ రాళ్ళు ఉప్పు వేసుకున్నాం కాబట్టి మేము కొంచెమే వేసుకున్నాము. సో వేసుకొని ఇట్లా మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు ఉంచిన తర్వాత ఐదు నుంచి పది నిమిషాల తర్వాత ఇలా తీసేసుకొని మిక్స్ చేయాలి, మూత తీసేసి. సో మనం మంచిగా చూడండి ఇక్కడ ఈలోపు మనం ఏం చేయాలంటే మ్యాంగోను కూడా చెక్కు తీసుకొని మంచిగా వాష్ చేసుకొని కోసుకోవాలి. కానీ ఇక్కడ నేను ఇందాక మీకు చూపించలేదు, ఎందుకంటే డైరెక్ట్ ఇందులోనే మ్యాంగోని కోసేస్తున్నాం కాబట్టి. చూడండి ఇక్కడ మనం చూపిస్తున్నట్టు మ్యాంగోని చెక్కు తీసిన తర్వాత మంచిగా కట్ చేసేసుకోవాలి అందులోనే డైరెక్ట్గా. సో మ్యాంగో కూడా ఇక్కడ మొత్తం వేయట్లేదు, మనం కొంచెమే ఒక హాఫ్ వేస్తున్నాం, ఎందుకంటే ఇది కూడా మనకి పులుపు అట్లా ఏమనిపించదు, ఏం భయపడవసరం లేదు. అంటే లైక్ పుల్లగా ఏమీ రాదు కూర. మంచిగా మనం మిక్స్ చేసుకొని మనం వేసుకున్న మ్యాంగోని దాన్ని బట్టి మనకి కరెక్ట్గా ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్నట్టు ఒకసారి మంచిగా వండుకోండి, ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, మంచి టేస్ట్ వస్తుంది. సో చూడండి మనం మ్యాంగోస్ ఇవన్నీ కూడా ముక్కలుగా కోసేసి మంచిగా వేసుకోవాలన్నమాట. సో ప్రాబ్లం ఏమి ఉండదు. అండ్ ఇలా తినడం వల్ల కూడా ఇది ఒక వెరైటీ కాంబినేషన్ కూడా, అంటే చాలామందికి తెలిసి ఉండొచ్చు పాతకాలం వాళ్ళకి, బట్ అందరికీ తెలియని వాళ్ళకి నేను ఇట్లాగా చెప్తున్నాను అనమాట. సో మ్యాంగో కోసేసుకున్నాక ఇలా మిక్స్ చేసేసుకోవాలి, మంచిగా మిక్స్ చేసుకొని. అలాగా మ్యాంగో వేసినాక మర్చిపోయానండి చెప్పడం, ఒక పదిహేను నిమిషాల పాటు మూత పెట్టుకొని తీసినాక ఇలాగ కారం కూడా వేసుకోవాలి, ఒక టీ టేబుల్ స్పూన్స్. అంటే మీరు ఎంత కారం అయితే తింటారో అంత కారం వేసుకొని ఇట్లా కొన్ని వాటర్ పోసుకోండి, ఎందుకంటే మనం వేసిన మ్యాంగో కూడా కొంచెం ఉడకాలి కాబట్టి. పోసుకొని ఒకసారి తిప్ I mean కలిపేసేసి మళ్ళీ మనం ఇక్కడ మూత పెట్టుకోవాలి. నేను మూత పెట్టింది తీయలేదండి వీడియో, జస్ట్ అట్లా ఉంచాము. సో ఇలాగా మూత ఒక ఇరవై నిమిషాల పాటు పెట్టుకొని ఉడికిన తర్వాత మనకి అవన్నీ వాటర్ పోయి దగ్గరికి అవ్వాలి ఇలాగా. సో ఇలా అయిన తర్వాత ఏం చేయాలంటే స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లో తీసుకొని తినేయడమే. చూడండి, ఇలా ఒకసారి ట్రై చేయండి. సో మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో బాయ్ అండి, టేక్ కేర్. ఇలా ఒకసారి ట్రై చేసేయండి. బాయ్.